Kamal Rashid Khan అంటే ఎవరు గుర్తుపట్టరేమో కానీ KRK అంటే వెంటనే కనిపెట్టేస్తారు. అంతలా సోషల్ మీడియాలో ఫేమస్ అయ్యాడు. ఇక స్టార్ హీరోల సినిమాలపై నెగటివ్ రివ్యూలు ఇస్తూ హల్చల్ చేసేవారిలో KRK ఒకరు. ఇటీవల డంకీ, సలార్ చిత్రాలపై తనదైన శైలిలో రివ్యూలు ఇచ్చేశాడు. ఇక సినిమా ఏదైనా సరే బాగలేదు, డిజాస్టర్ అనే పదాలు ఎక్కువగా వినియోగించే వారిలో కేఆర్కేను మించిన వారు ఉండరు. అయితే ప్రస్తుతం ఆయన గురించి ఓ వార్త నెట్టింట చక్కర్లు కొడుతుంది. ఇక KRK అసలు పేరు కమల్ రషీద్ ఖాన్ కాగా తాజాగా ఆయనను ముంబై విమానాశ్రయంలో పోలీసులు అరెస్ట్ చేశారు. ఇక ఈ విషయాన్ని ట్విట్టర్ ద్వారా తన అభిమానులకు తెలియజేశాడు. నేను జైల్లో చనిపోతే అది హత్యగా భావించాలంటూ ట్విట్టర్లో పేర్కొన్నాడు. ఇక అతను ట్వీట్లో ఇలా రాసుకొచ్చాడు. నేను గత ఏడాది కాలంగా ముంబైలో ఉన్నాను. నా అన్ని కోర్టు కేసులకు క్రమం తప్పకుండా హాజరవుతున్నాను. ఇక ఈరోజు నేను కొత్త సంవత్సరం వేడుకల కోసం దుబాయ్కి వెళ్తున్నా. కానీ ముంబై పోలీసులు నన్ను విమానాశ్రయంలో అరెస్ట్ చేశారు. ఇక పోలీసుల దృష్టిలో నేను మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో ఉన్నాను. ఇది రెండు వేల పదహారులో జరిగిన ఓ కేసు. ఇక నా వల్లే తన సినిమా టైగర్ త్రీ ఫ్లాప్ అయిందని సల్మాన్ ఖాన్ చెప్తున్నాడు. నేను ఎట్టి పరిస్థితిలో పోలీస్ స్టేషన్లో కానీ జైల్లో కానీ చనిపోతే అది హత్యగా మీరందరూ భావించాలంటూ, దీనికి బాధ్యులు ఎవరో కూడా మీ అందరికీ బాగా తెలుసంటూ పోస్ట్ చేశారు. ఇక ప్రస్తుతం KRK Post నెట్టింట వైరల్గా మారింది. కాగా గతేడాది తన అరెస్టుకు సల్మాన్ ఖాన్కు ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. ఇక సల్మాన్ ఖాన్ని తప్పుగా అర్థం చేసుకున్నందుకు నన్ను క్షమించండి అంటూ పోస్ట్ చేశారు. ఇక తాజాగా అరెస్ట్తో మళ్లీ సల్మాన్ పై ఆరోపణలు చేయడం చర్చనీయాంశంగా మారింది. ఇక గతేడాది ఆగస్టు ముప్పైన దుబాయ్ నుంచి ముంబైకి వచ్చినప్పుడు కూడా పోలీసులు ఇతన్ని అరెస్ట్ చేశారు. తన వివాదాస్పద సోషల్ మీడియా పోస్టులపై రెండు వేల ఇరవైలో నమోదైన కేసులో అదుపులోకి తీసుకున్నారు. ఇక గతంలో దివంగత ఇర్ఫాన్ ఖాన్, రిషి కపూర్లపై చేసిన ట్వీట్లపై యువసేన నాయకుడు రాహుల్ కనాల్ రెండు వేల ఇరవై ఏప్రిల్ ముప్పైన ఫిర్యాదు చేశాడు. ఇక ప్రస్తుతం KRK చేసిన కామెంట్స్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక తరచూ సినిమాలపై నెగటివ్ రివ్యూస్ ఇచ్చే కేఆర్కేపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.